అతను ఒక దేశానికి ప్రధానమంత్రి. అతను ఆర్మీలో మాజీ కెప్టెన్. ఎన్నో మిషన్లలో పాల్గొన్నాడు. మానవ వ్యతిరేకంగా నేరాలు చేసి యుద్ధ నేరస్తుడు అయ్యాడు. ఏంటి, ఒక ప్రధానమంత్రి యుద్ధ నేరస్తుడా అని అనుకుంటున్నారా? నిజమే. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ప్రకారం ఇతను ఒక యుద్ధ నేరస్తుడు. ఇతనే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి benjaminnetanyahu.
يا عاد! يا عاد! يا الله! يا الله! ضعنا واحد يا الله! يا عاد!
అవును, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి benjaminnetanyahuపై అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఈ వారెంట్ 2024 నవంబర్లో జారీ చేయబడింది. నెతన్యాహు మరియు మాజీ రక్షణ మంత్రి యోవ్ గల్లాంట్ పై యుద్ధ నేరాలు మరియు మానవత్వానికి వ్యతిరేక నేరాలు చేశారన్న ఆరోపణలపై ఈ చర్య తీసుకున్నారు. అయితే ఇజ్రాయెల్ ఐసీసీకి సభ్యదేశం కాదు కాబట్టి అక్కడ ఈ వారెంట్ అమలవదు. కానీ ఐసీసీ సభ్య దేశాల్లో ఆయన ప్రవేశిస్తే అరెస్ట్ చేసే బాధ్యత ఉంది. 2024 వరకు 124 దేశాలు ఐసీసీ సభ్యులుగా ఉన్నారు. భారత్, చైనా, అమెరికా, ఇజ్రాయెల్ వంటి కొన్ని పెద్ద దేశాలు సభ్యులుగా లేరు.